హాయ్ ఫ్రెండ్, చూడండి ఈరోజు మా పిల్లలు అయితే ట్యూషన్కి అయితే వెళ్తారు. మా పాప చూడండి ఎంత హ్యాపీగా వెళ్తుందో. స్కూల్కి అయితే అంత హ్యాపీగా అయితే వెళ్ళదు, ట్యూషన్కి అయితే వెళ్తుంది. స్కూల్ అయితే ఇంకా స్టార్ట్ కాలేదు. ఈరోజు అయితే ముగ్గురు అయితే ట్యూషన్కి అయితే వెళ్తారు. బయటకి అయితే వచ్చినాం గేట్ దగ్గరికి. వీడికైతే మస్తు హ్యాపీగా ఉందంట ట్యూషన్కి వెళ్ళనీకే. ఇంకొకటి ఏంటంటే ఈరోజు తమ్నేల్ చూస్తే అర్థం అర్థమైపోయిన అలా గోంగూర ఎండి చేపల నిలువ ఉండే కూర, నిలువ పచ్చడి ఎట్లా ఇట్లనే కూర కూడా నిలువ ఉంటుంది అనుకుంటున్నా. ఈ కూర అయితే ఉంటుంది చూడండి, వన్ మంత్ అయినా సరే టూ మంత్స్ అయినా ఉంటుంది. మంచిగా చేసుకుంటే మళ్ళీ ఉల్లిపాయలు వేసే చేస్తున్న గోంగూర నిలువ పచ్చడి. ఇక్కడైతే నేనైతే కట్టిపీటతోనైతే తరుగుతున్నా చూడండి, కట్ చేసుకుంటున్నా. ఫోర్ డేస్ ముందు అయితే నేనైతే గోంగూర అయితే మంచిగా కడిగి గోంగూర అయితే తీసుకొచ్చుకొని గిల్లుకొని మంచిగా వాష్ చేసి ఒక రోజు అయితే మామూలు ఎండ పొడకుంచి మళ్ళీ తీసి ఒక చున్నీలో అయితే కట్టుకొని ఆ చున్నీ మంచిగా ఫోల్డ్ అయితే చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టిన. మంచిగా అయితే గోంగూర చూడండి మళ్ళీ ఫ్రెష్గానే ఉంది. అంటే దాని జిగుడు అనేది అయితే వెళ్ళిపోతుంది. దీనికి టూ డేస్ త్రీ డేస్ అయితే పట్టింది. నేనైతే మా తర్వాత చేద్దామనేసి టైం టైం కుదరలే. అప్పటికప్పుడు చేసుకుంటే ఏమవుతుందంటే జిగురు అనేది ఉంటుంది. వన్ డే అని ఉండాలి అది గిల్లి. ఇక్కడైతే చూడండి సన్నగా అయితే కోస్తున్నా. ఇక్కడైతే టీవీ చూసుకుంటూ కోస్తున్నా. నా చేయి దిగేటట్టుకుంది, అయినా అలవాటే, చెయ్యి అంత దింపుకోలే. కానీ ఇక్కడైతే టీవీ చూసుకుంటూ అయితే వీడియో అయితే తీస్తున్నా చూడండి. గోంగూర అయితే కట్ చేసిన, ఎట్లా కట్ చేసిన చూడండి. ఉల్లిగడ్డలు కూడా అయితే నానబెట్టుకున్నా. ఉల్లిగడ్డలు అయితే ఐదు తీసుకున్నా, కట్ చేసుకొని అవి కూడా అయితే చిన్న చిన్న కట్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నా. ఫస్ట్ అయితే ఉల్లిగడ్డలు అయితే అక్కడిక్కడ వేయించి అయితే తీస్తా. తీసినాక కళాయిలో అయితే ఆయిల్ వేసుకొని అయితే చేస్తా. ఫస్ట్ నేను ఉల్లిగడ్డలు వేయించింది అయితే తీయడం మర్చిపోయినా. ఆయిల్ వేసినాకైతే మళ్ళీ వీడియో అయితే ఆన్ చేసిన. ఇక్కడ ఎండు చేపలు కూడా అయితే వేయించుతున్నా చూడండి ఎట్లా వేయించుతున్నానో. తర్వాతకి ఇంకోటి ఏం తెలుసా, రొయ్యలు కూడా సన్న రొయ్యలు ఉంటాయి కదా, రొయ్యలు ఎండు చేపల గోంగూర కూర. ఈరోజు అయితే మా వాళ్ళు అయితే మస్తు మజా వచ్చిందంట వాళ్ళకి, మంచిగా అయితే తిన్నారు. గోంగూర అయితే చూడండి ఎంత ఫ్రెష్గా వస్తుంది. ఇక్కడ ఎండు చేపలు, ఇక్కడ ఉల్లిగడ్డ, అక్కడ గోంగూర, ఈ ప్లేట్లో రొయ్యలు, మొత్తం ఆల్ మిక్స్ కూర అనుకో, సూపర్ ఉంటుంది అనుకో. పప్పులో కూడా తినొచ్చు, ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు అలా తినొచ్చు. ఇక్కడైతే ఎండు చేపలు అయితే మంచిగా వేయించుకున్నా. కొద్దిగా నూనె ఏం పోయొద్దు, మామూలుగా వేయించుకొని అయితే అలా వాటర్ పోసుకుంటే దాని ఉషిక అంత వస్తుంది. ఉషిక అంత వచ్చేస్తుంది. దాన్ని విసుకుతే దాని కలర్ అంతా చేంజ్ అయితే అవుతుంది. ఇంకా అవి తీసి అయితే ఉల్లిగడ్డలు ఇవైతే మంచిగా అయితే వాష్ అయితే చేసుకొని మళ్ళీ అయితే ఇదైతే ఉల్లిగడ్డలలో అయితే వేస్తా. ఉల్లిగడ్డలలో అయితే అల్లం పేస్టు, పసుపు అండ్ ఉప్పు అన్నీ అయితే వేసుకున్నా చూడండి కలర్ ఎట్లా అనిపిస్తుంది చూడండి. నేనైతే నాన్ వెజ్ అయితే ఈ కడాయిలో చేస్తుంటా, ఎందుకంటే కొంచెం కూడా మాడదు. ఎంతసేపు ఉంచినా, గంట ఎక్కువ ఉంచినా కూర అయితే మాడదు. సిమ్లో అయితే పెట్టుకుంటే ఇక్కడైతే వేసుకుంటున్నా చూడండి. అలా నుంచి చేపలు అయితే తీసుకొని ఎండు చేపలు అయితే ఇల్లు అయితే వేసుకుంటున్నా.
ఎంతమంది నిలువ ఉండే కూరలు చేస్తారో కామెంట్ అయితే పెట్టండి. నేనైతే ఇది ఒక్కటైతే చేస్తా, ఎన్ని రోజులైనా అయితే ఉంటుంది. ఎందుకంటే మనం ఉల్లిగడ్డలు అయితే మంచి దగ్గరికి అయితే రావాలా, ఇట్లా కచ్చపచ్చగా ఉన్నప్పుడు అయితే వేయొద్దు. మంచి ఉల్లిగడ్డలు అయితే దగ్గరికి అయితే రావాలా. నేనైతే ఇప్పుడు రొయ్యలు అయితే వేసిన చూడండి, చిన్న రొయ్యలు వేసిన, ఎండు చేపలు వేసిన. ఈ మొత్తానికి అయితే దగ్గరికి అయితే రావాలా. దగ్గరికి అయిపోయినాకైతే నేను మా వాళ్ళు అయితే ట్యూషన్కి అయితే వెళ్ళారు. వాళ్ళు వచ్చేవాడికైతే నేనైతే కూర చేసి అయితే అక్కడ పెట్టేసేయాలా. లేకపోతే ఉడుకుతుంటేనే మా ఉదయగాడైతే ఎండు చేపలు ఇచ్చేసేయమంటాడు. వాడికి నాన్ వెజ్ అంటే అంత ఇష్టం అంటే ఎంత ఇష్టమో ఇంకా చెప్పలేము మాటల్లో, అంత తింటాడు అనమాట. కామెడీ ఏందో చెప్పనా, ఉదయగాడైతే వాడికి సేమ్ కూర వేసిన, యశ్వంత్కి వేసిన, యామినికి వేసిన. వాడు ఏం చేసిండు, చెల్లి చూడు అక్కడ బొమ్మలు చూడు అన్నాడు, తమ్ముడు ఇక్కడ బొమ్మలు చూడు అన్నాడు. వాళ్ళు ఉన్న ముక్కలన్నీ ఏరుకొని తిన్నాడు. అట్లా చేస్తాడు అబ్బా మావాడు. ఇప్పటికే అర్థమైపోయినా అలా ఉదయగాడు గురించి మీకు. ఇక్కడ చూడండి, ఇదైతే వాడి కోసమే ప్రత్యేకంగా అయితే ఈ కూర అయితే వేస్తున్నా. వాడైతే రోజు అయితే కొంచెం అయితే వేసుకొని తింటాడు. వాడైతే ఒక రెండు వారంలో రెండు వారాలు కూడా ఉంచాడు, ఇంకా కంటిన్యూగా ఇదే తింటాడు. మళ్ళీ నాన్ వెజ్ చికెన్ ఏమన్నా తెస్తే ఎగ్ చేస్తే ఆ రోజు మటుకు దీన్ని వదిలిపెడతాడు. మళ్ళీ గోంగూర తినడు, ఓన్లీ మసాలా ముక్కలు. ఇక్కడైతే అన్నం అయితే ఉడుకుతుంది, వైట్ రైస్, గోంగూర రెండు చేపల కూర. ఎల్లిపాయలు కూడా నేనైతే మరిన్ని అయితే తీసుకుంటా. వాడు కూడా నా లెక్క ఎల్లిపాయలు అయితే మంచిగా తింటాడు. మీ కిచెన్లో మీ ఫ్రెండ్ ఎవరు చెప్పండి. నా కిచెన్లో నా ఫ్రెండ్ అయితే ఎల్లిపాయలు. ఎల్లిపాయలు లేనిదైతే నేనైతే కూర చేయను అనుకో, అట్లా కావాలి నాకు ఎల్లిపాయలు. అవి ఎంత రేటు ఉన్నా సరే, ఉల్లిగడ్డ ఉన్నా లేకపోయినా ఎల్లిపాయ అయితే ఉండాలా. ఓన్లీ టైం అయిపోయింది, మా వాళ్ళు వచ్చే టైం అయిపోయింది, కూర అయిపోతుంది. వీళ్ళైతే ఇంటికి వచ్చి నాకు ఏం చేసారు తెలుసా, మేము ఇవాళ ట్యూషన్కి వెళ్ళినాం కదా, మాకు ఏం సర్ప్రైజ్ చేసినాం మమ్మీ అన్నాడు. నేనేం స్నాక్స్ చేయలేదు, సర్ప్రైజ్ చేయలేదు. తెచ్చుకోపోనరా పునుగులు తెచ్చుకోపోనరా అంటే తెచ్చుకున్నారు. బా పార్టీ చేసుకుంటున్నాం రా అంటుంది యామిని అయితే. వీళ్ళకి ఇట్లుంటుంది అనమాట పార్టీ అంట. పునుగులు తెచ్చుకొని తిన్నారు, కాలుతున్నా తింటుర్రు. ఈ పిల్లలకైతే ఎంత కంగారు అంటే అంత కంగారు. ఇక్కడ యామిని కూడా తింటుంది. ప్లేట్లు అయితే ఎట్టి పెట్టుకుర్రు. రెడ్ చట్నీ, ఈ చట్నీ రెండు అయితే పెట్టిర్రు చూడండి. రెండు గిన్నెలు తెచ్చుకొని ఇక్కడైతే నేనైతే డబ్బాకైతే పెట్టేసిన పచ్చడ. Bye friends.